అందరికీ నమస్కారం. టిక్టాక్ మరియు సోషల్ మీడియాలో ఎవరైనా సరే ఒకరిపైన వీడియోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక మహిళకు సంబంధించి ఒకతనైతే సోషల్ మీడియాలో వీడియో పెట్టడం జరిగింది. ఆమె ఆయనైతే ఈమె వీసా వీసా తీసింది, అకామా కొట్టిస్తానని చెప్పేసి చాలామందిని మోసం చేసింది. ఈమెను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి వీడియో పెట్టడం జరిగింది. అది టిక్టాక్లో వైరల్ అయింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా ఎవరైనా సరే ఆడవాళ్ళ ఫోటో ప్రత్యక్షంగా పెట్టి వాళ్ళను తిట్టడం కానీ, వాళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడడం కానీ, వాళ్ళ గురించి అసత్య ప్రచారాలు చేస్తే కానీ కువైట్లో కఠినమైన శిక్షలు ఉంటాయి. ఇది ప్రతి ఒక్కరూ గమనించే గమనించాల్సిన విషయం. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి కూడా తప్పు తెలుసుకున్నాడు. వాళ్ళు మాకు ఎవరో తెలియదు, ఫోటోలు పెట్టేశారు, ఈమె గురించి ఇలా చెప్పమని చెప్పారు, చెప్పాము, మాకు ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు ఆమె కేసు పెడతానంటుంది, మాకేం తెలియదు అని చెప్పేసి ఆయన అయితే అంటూ ఉన్నాడు. అన్న, వీడియో పెట్టేటప్పుడే ముందుగానే తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు వీడియో పెట్టిన తర్వాత ఆమె యొక్క పరువు పోయిన తర్వాత మాకు తెలియదు, వేరే వాళ్ళు పంపించారంటే కానీ ఇప్పుడు ఆమె యొక్క పరువు పోయిన పరువు తిరిగి వస్తుందా? ఇప్పుడైతే ఆయన అయితే పెట్ట వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు మా తప్పు అయిపోయింది, మీ వీడియో పెడితేనే నేను పెట్టాను, ఆమె గురించి అసత్య ప్రచారాలు చేశాను. ఇప్పుడు ఆ వీడియో వేస్తాను చూడండి ఒకసారి.
సుభాషిని మీరు చెప్తే కదా ఫోటో వచ్చింది పెట్టినారు. అనవసరంగా చెప్పినారు. ఆ పాప మెట్టు చెప్పు అడుగుతుంది. అనవసరంగా వీసాలు తీసింది, అది తీసింది అని చెప్పేసినారు. వీసాలు తీసింది ఎవరికి చెప్పి మీరు అందరికీ చెప్పుకుని ఆ పాప ఇప్పుడు కేసు పెడతామంటా ఉంది. ఇట్లా చేస్తే మీరు సరిపోతుంది అని ఎట్లంటే అట్లా మాట్లాడుతుంది. మాకు ఎవరింది ఆ పాప, ఏ ఊరింది మాకు తెలదు. అది ఏ ఊరింది మాకు తెలదు ఆ పాప పేరు. మీరు చెప్పినారు అట్లా తీసింది తీసింది వీసాలు తీసింది డబ్బులు తినేసింది దాన్ని అనవసరంగా. ఆ మెట్టితో కొట్టినట్టు మాట్లాడుతుంది ఆ పాప ఇప్పుడు. సరేనా? మీరు చేసే పనులకి మీకే సరిపోతుంది. ఎవరైంది మాకు తెలదు ఆ పాప. కేసు పెడతా ఉంటుంది ఇప్పుడు. సరేనా? కేసు పెడితే.
కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మనకు ఏ సమాచారం తెలియకుండా ఎవరైనా మీకు ఫోటో పెడితే కానీ వాళ్ళ మీద వీడియోలు తీసి అసభ్యకరంగా అసభ్యకరంగా మాట్లాడుతూ వీడియోలు చేయకండి. ఎందుకంటే కానీ వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించింది కాబట్టి వాళ్ళు కానీ పొరపాటును కానీ కేసు పెడితే కానీ మన మీద చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ మీరు అసభ్యకరంగా మాట్లాడినా, అసత్య ప్రచారాలు చేసినా, వాళ్ళు ఇంత డబ్బు తినేశారు అంత డబ్బు తినేశారని చెప్పేసి ఏదైనా సమస్య ఉంటే మీరు కూర్చొని పరిష్కరించుకోవాలి. కాబట్టి ఇలాంటి పనులు ఎప్పుడు చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ముఖ్యంగా మహిళలకు ఫోటోలు మహిళల ఫోటోలు సోషల్ మీడియాలో అలాగే టిక్టాక్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, వాట్సాప్ గ్రూపులలో కూడా ఆడవాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళను తిడుతూ కానీ వాళ్ళపైన అసత్య ప్రచారాలు చేయొద్దు. ఆడవాళ్ళ ఫోటోలే కాదు మగవాళ్ళ ఫోటోలు కానీ ఎవరు ఫోటోలు పెట్టొద్దు అని చెప్పేసి వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఆడవాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళను తిడుతూ కానీ వాళ్ళపైన అసత్య ప్రచారాలు చేయొద్దు. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళ ఫోటోలు కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ, ఒకవేళ మీరు ఫోటో కానీ వీడియో పెట్టిన తర్వాత ఆ యొక్క మహిళ కానీ లేకపోతే ఆ యొక్క వ్యక్తి కానీ మనస్తాపానికి గురయ్యి ఏదైనా చేసుకోరాని చేతే చేస్తే కానీ ఎవరు బాధ్యత వహించాలో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడైతే మీరు వీడియో పెట్టేశారు, ఆ యొక్క మహిళ వీసా తీసుకునింది, ఆ కమా డబ్బులు దొంగిలించింది. అలాగే వాళ్ళ వాళ్ళంతా ఆమెనైతే తిడుతూ ఉన్నారు, మీరు ఇలా మోసం చేశామని చెప్పేసి టిక్ టాక్లో మరియు సోషల్ మీడియాలో నీ గురించి నీ యొక్క ఫోటో వైరల్ అవుతుందని చెప్పేసి చాలామంది అయితే వాళ్ళ యొక్క బంధువులు బంధువులు కూడా ఆమెను అడగడం జరిగింది. ఆమె తీవ్ర మనస్తాపానికి గురయ్యి ఏదో ఒకటి చేసుకొని చనిపోయి ఉంటే ఎవరు బాధ్యత వహించాలి? ఆమె ధైర్యమైన మహిళ కాబట్టి కువైట్లో ఎటువంటి జరుగుతాయని చెప్పేసి ఆమె తెలుసు కాబట్టి తన యొక్క కువైట్ యజమాని చెప్పడంతో తన యొక్క కువైట్ యజమాని కేసు పెట్టేందుకు సిద్ధమయ్యాడు. కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.